అల్లూరి సీతారామరాజు జిల్లాలో మొట్టమొదటి క్రైస్తవ బాప్టిస్ట్ చర్చిలో అరకులోయ మండలం సుంకరమెట్టలో 1939లో స్థాపించబడింది. ఇక కెనడా నుంచి వచ్చిన రాయల్ స్మిత్ అనే వ్యక్తి ఈ ప్రాంతంలో గిరిజనుల స్థితిగతులను చూసి చలించి గిరిజనుల మార్పు కోసం ఆధ్యాత్మికంగా తీర్చిదిద్దేందుకు ఈ చర్చిని నిర్మాణం చేశారని స్థానికులు తెలిపారు. ఇక పెద్దగండిగుడి గ్రామ ప్రజలు మట్టి రాళ్లతో ఈ చర్చిని అద్భుతంగా నిర్మించడానికి సహకరించారని అన్నారు. ఇక ఈ పురాతనమైన చర్చిలో అనేక సినిమా షూటింగులు కూడా జరుగుతున్నాయంటున్నారు. ఇక ఈ చర్చిని చూసేందుకు పర్యాటకులు తరలి వస్తుంటారని చెప్పారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ సూర్యారావు అందిస్తారు.
అరకు సుంకరమెట్ట పురాతనమైన చర్చి దగ్గర మనం ఉన్నాము. ఇది సుమారు 86 సంవత్సరాల క్రితం నిర్మించబడిన చర్చ్. ఇది గిరిజనులకు సేవ చేసేందుకు, అలాగే ఈ ప్రాంతంలో వారి యొక్క పని నిమిత్తం వచ్చి గిరిజనులకు సేవ చేసేందుకు రాయల్ స్మిత్ అనే వ్యక్తి కెనడా నుండి ఈ ప్రాంతానికి వచ్చి వారి గిరిజన ప్రాంతంలో ఏ విధంగా ఉంది, గిరిజన ప్రజల యొక్క బాగోగులు చూసుకునేందుకు వారి యొక్క పని నిమిత్తం వచ్చి ఈ చర్చిని నిర్మించడం జరిగింది. గిరిజనులు మార్పు కోసం ఈ చర్చిని నిర్మించారని పెద్దలు చెప్తున్నారు. గిరిజనుల ఆరోగ్య పరిస్థితుల కొరకు, అలాగే వారి యొక్క బాగోగుల కొరకు ప్రత్యేకమైన చర్యలు తీసుకొని గతంలో బ్రిటిష్ ప్రభుత్వం కాలం నాటి ఈ చర్చ్ ఇప్పటి వరకు స్థిరంగానే ఉందంటే చాలా అద్భుతంగా నిర్మించబడి ఉంది. దీన్ని చరిత్ర కోసం మనతో పాటు ఉన్నారు, ఆయనతో మాట్లాడి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ చర్చి యొక్క ప్రత్యేకత, చరిత్ర గురించి చెప్పండి.
నమస్తే. నా పేరు సుదర్శన్ రావు అండి. మాది పెదగంగుడి విలేజు. నేను ఇక్కడ మా నాన్నగారు పాస్టర్‌గా గత 40 సంవత్సరాల నుంచి ఇక్కడే పనిచేస్తున్నారండి. అప్పుడు నాన్నగారు హయాంలో అప్పుడు కట్టిన చర్చి అండి ఇది. అప్పటి నుంచి నాన్నగారు దరిదాపు 36 నుంచి 40 సంవత్సరాలకు ఇక్కడే పనిచేస్తున్నారండి. ఇది కేవలం ఏంటంటే ఇక్కడున్న గిరిజన ప్రాంతాలు వాళ్ళకి వాళ్ళ అభివృద్ధి, వాళ్ళ మతపరంగా అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతో కెనడా నుంచి రాల్ స్మిత్ బాప్టిస్ట్ చర్చ్ నిర్మించారండి ఆయన. రాల్ స్మిత్ అనే సారు నిర్మించారు ఈ చర్చిని. ఈ చర్చి కేవలం ఏంటంటే గంగుడి నుంచి కొంతమంది ఉండేవాళ్ళండి. పీటీజీ గ్రామానికి చెందిన కోదు కులస్తులు. వాళ్ళు ప్రత్యేకంగా అభివృద్ధి చెందాలి, దేవునిలో అభివృద్ధి చెందాలి, ఇంకా అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతో వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఇక్కడ కార్తీక అనేసి ఉన్నారండి. కొంతమంది కింద నుంచి ఇక్కడ వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యారు. వాళ్ళ దగ్గర నుంచి భూమి కొనుక్కొని, వాళ్ళ దగ్గర నుంచి ఈ భూమిని కొనుక్కొని ఈ చర్చి ప్రత్యేకంగా రాల్ స్మిత్ గారు పెదగంగుడి వాసుల కోసం ఈ యొక్క చర్చిని ప్రత్యేకంగా నిర్మించారండి. నిర్మించి వాళ్ళు కూడా ఇక్కడ స్థిరపడి కొన్ని రోజుల తర్వాత చర్చి అభివృద్ధి చేశారండి. ఇది కట్టి ఇప్పటికి 86 సంవత్సరాలు అవుతుంది.
దీని ద్వారా అనేక మంది అభివృద్ధి చెందారండి. దీన్ని నిర్మించడానికి కేవలం గంగుడి ప్రజలు మాత్రమే సహకరించారు. వాళ్ళు మా తాతలు, మా ముత్తాతలు అందరూ ఈ మట్టి రాళ్ళు మోసుకొని, అప్పుడు పాతకాల ఫోటోలు కూడా ఉన్నాయండి. ఆ ఫోటోలతో ఈ ఆవుల్ని పట్టి దాన్ని గుండ్రంగా తిప్పుతూ ఆ మట్టిని సిమెంట్ లాగా తయారు చేసి ఆ రాళ్ళు తీసుకొచ్చి అన్నీ నిర్మించడం జరిగిందండి. దానివల్ల వాళ్ళు ఇక్కడ సంఘస్థులుగా స్థిరపడిపోయి రోజు ఇక్కడ దేవుని సన్నిధికి వచ్చి దేవుని ఆరాధన చేసుకునేవారటండి. అప్పుడు నాకు తెలిసిన వాస్తవాలు నేను మా పూర్వీకులు నాకు ఇచ్చింది, మా నాన్నగారు నాకు చెప్పింది ఇలాగ నేను చెప్పడం జరుగుతుంది సార్.
ఇక్కడ పర్యాటకులు కూడా వస్తుంటారు కదా.
పర్యాటకులు అసలు సీజన్లో సార్ అసలు చాలా క్రౌడ్ చాలా ఎక్కువ ఉంది. చాలా ఎక్కువ మంది పర్యాటకులు ఇక్కడ రావడం జరుగుతుంది. ఇది ఎత్తైన ప్రదేశం అవడంతో, మళ్ళీ ఇది పూర్వము కట్టిన చర్చ్ అవ్వడంతో పర్యాటకులు రద్దీ చాలా ఎక్కువ ఉంది. అందరు వచ్చి ప్రశాంతంగా ఫోటోలు తీసుకొని, షూట్ చేసుకొని, వీడియోలు చేసుకొని వెళ్తున్నారు.
అలాగే మనతో పాటు పోతురాజు మత్తయి మనతో పాటు ఉన్నారు, పెద్ద ఆయన. ఆయన కొన్ని విషయాలు, ఆయన ఈ సంఘానికి సంబంధించి, దాని చరిత్రకు సంబంధించి ఆయనకు తెలిసిన కొన్ని విషయాలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఆయనతో కూడా మనం మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈ చర్చి గురించి, దీని చరిత్ర గురించి మీకు తెలిసిన విషయాలు.
తెలిసిన విషయాలు ఇందాకల్లా నేను చెప్పాను కదండి. అదే తెలిసిన విషయాలు. నాకు తెలిసిన విషయాలు ఏంటంటే కనుక మరి ఇక్కడ నేను 76 నుంచి నేను ఉన్నాను. అంటే నేను బాప్తీసం తీసుకుని దేవుని సేవకి నేను వెళ్ళాను. అక్కడి నుంచి ఏంటంటే ఇక్కడ ఇంతకుముందు నేను తెలుసుకున్న మట్టుకు జనం కూడా ఫిలిమోన్ గారు నడిపేవారు పాస్టర్గా ఇక్కడ. అటు పైన మరి ఆనందరావు పాస్టర్ గారు నడిపేవారు ఇక్కడ, వాళ్ళ కొడుకు. మరి అటు పైన లాగా చాలా మంది కూడా నడిపారు, ఇరుమయ్య, ఇంకా భాస్కరరావు అని. అలాగా మరి ఇప్పుడు పితరులకు కుమారుడు, ముత్తాత నుంచి పితరులకు కుమారుడు అంటే మనమడు, ముది మనమడు అన్నది ఇప్పుడు అతనే పాస్టర్గా ఉన్నారు, నిరీక్షణ రావు, బురుడి నిరీక్షణ రావు, అతను ఇక్కడ పాస్టర్గా పనిచేస్తున్నారు. మరి ఈ సంఘంలో అయితే మరి ఇంకా ఏమైనా అభివృద్ధి రావాలంటే మరి ఇక్కడ నుండే అందరు కూడా అభివృద్ధి పొందిన వాళ్ళు, ఇక్కడ నుండే అనేక రకాలు మరి సేవ పొందిన వాళ్ళు. ఇప్పుడు ఏంటంటే వేరే వేరుగా మరి వాళ్ళు ఉన్నత స్థాయిని మట్టుకు వేరే వేరుగా సంఘాలు కట్టుకొని వెళ్ళిపోయారు. లేదంటే గిరిజన ప్రాంతంలో ఇదే ఒకటే ఉండేది. అప్పుడు అందరు కూడా మొట్టమొదలుగా అందరు కూడా వచ్చి మరి మరి పుట్టినరోజు 1900 అంటే 17/9/39లోనే పుట్టింది కాబట్టి 17 తారీఖుని పుట్టినరోజులు అందరు కూడా వచ్చి సెలబ్రేషన్ మాత్రం బాగా అందరు కూడా బాగా చేసుకుంటారు పుట్టినరోజు. మరి ఆ పుట్టినరోజు ఇప్పుడు వస్తున్నారు. కానీ తక్కిన రోజులంతా వాళ్ళ సంఘాలు, వాళ్ళ చర్చిలు, వాళ్ళు కాపాలుగా వాళ్ళు కాసుకుంటున్నారు. అది.
ఇది ఈ చర్చ్ గత 86 సంవత్సరాల క్రితం నిర్మించబడింది. రాయల్ స్మిత్ అనే వ్యక్తి ఈ చర్చిని నిర్మించడం జరిగింది. ఈ చర్చిలో గిరిజనులు అభివృద్ధి చెందాలి, దైవికంగా అలాగే ఆరోగ్యపరంగా అభివృద్ధి చెందాలని గిరిజనుల అభివృద్ధి కోసం అయితే ఈ చర్చిని నిర్మించి వారికి సేవలు అందించి, వైద్య సేవలు అయితేనేమి వారికి కావాల్సిన సేవలు అందించి ఇక్కడే నివసించి గిరిజనులకు సేవలు అందించారు కొంతకాలం. దీన్ని నిర్మించడానికి ఎంతో అద్భుతంగా నిర్మించారు. నిర్మించడానికి పెద్దగంగూడి గ్రామస్తులు ఎంతో కృషి చేశారని పెద్దలు చెప్పి ఉన్నారు. అంటే ఈ చర్చి నిర్మాణానికి కృషి చేసిన ఆ కుటుంబాలు వారు ఈ చర్చిలో ఇప్పటి వరకు వారు తరతరాలుగా ఈ చర్చిలో వచ్చి సేవలు అందిస్తున్నారు. ప్రస్తుతం పర్యాటక కేంద్రం కావడంతో అనేక మంది పర్యాటకులు ఈ పురాతనమైన చర్చి, ఏజెన్సీ ప్రాంతంలోనే మొట్టమొదటి బాప్టిస్ట్ చర్చిగా పేరుగాంచిన సుంకరమెట్ట చర్చిని సందర్శించి ఇక్కడ అనేక మంది ప్రార్థనలు చేసి వారి యొక్క అంటే ఆశీర్వాదాలు, దేవుని ఆశీర్వాదాలను పొందుతున్నారని చెప్పుకోవచ్చు. Over to studio.
Right, ఇక ఈ చర్చికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ సూర్యారావు లైవ్ లో అందించడానికి రెడీగా ఉన్నారు. సూర్యారావు, చెప్పండి, అసలు ఈ చర్చి కట్టడానికి కారణం ఏంటి?
Good morning. ఇక్కడ ప్రత్యేకంగా గిరిజన ప్రాంతంలో గత బ్రిటిష్ కాలం నాడు ఈ రహదారి నిర్మాణానికి వచ్చిన రాయల్ స్మిత్ ఇంజనీర్ ఆయన అక్కడ నివాసం ఉండేందుకు యోగ్యంగా ఉందని ఆ ప్రాంతంలో గిరిజనుల కొరకు ప్రత్యేకంగా ఆ చర్చిని నిర్మించడం జరిగింది. గిరిజనులు అనేక మంది అనారోగ్య బారిన పడి మూఢనమ్మకాల బరిలో పడుతున్నారని వారికి వైద్యం అందించి సేవలు అందించేందుకు ప్రత్యేకంగా వారి మార్పు కొరకు క్రైస్తవికంగా మార్పు చెందేందుకు ఆయన ప్రత్యేక చర్యలు తీసుకొని అక్కడ ఆ ఎత్తైన ప్రదేశంలో చర్చి నిర్మించడం జరిగింది. ఇది చరిత్రాత్మక కట్టడంగా అక్కడ నిలిచిపోయింది ఇప్పటి వరకు. ఆ రహదారిలో రాకపోకలు జరిగే వాళ్ళంతా ఆ చర్చిని చూసి ఈ పురాతనమైన కట్టడాన్ని చూసేందుకు ప్రత్యేకంగా వస్తుంటారు. అక్కడ ప్రత్యేకంగా రోడ్డు నిర్మాణం కొరకు వచ్చిన ఆ ఇంజనీరు కెనడా నుండి అక్కడికి వచ్చి స్థిర నివాసం ఉండి కొంతకాలం ఉండి ఆ తర్వాత ప్రజలకు అవగాహన కల్పించి ఆ చర్చిని అప్పగించి మళ్ళీ కెనడా తిరిగి వెళ్ళి ఆయన తనువు చాలించారని స్థానికులు తెలిపి ఉన్నారు. అంతేకాకుండా ఆ నిర్మాణం కొరకు ప్రత్యేకంగా ఆయన సొంత నిధులతో దాన్ని నిర్మించారు. అక్కడ నివాసం కానీ, పాఠశాల కానీ, ఆ స్థలంలో బోరు కానీ అనేక రకాలుగా సదుపాయాలు ఉంచి ఆయన నిర్మాణం చేశారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం అక్కడ పాఠశాల ప్రభుత్వం ప్రాథమిక పాఠశాలగా ప్రస్తుతం ప్రభుత్వం అయితే ఎంపీపీ స్కూల్ నిర్వహణ చేస్తుంది ప్రభుత్వము. గత పాత పురాతన బిల్డింగ్ అయితే పూర్తిగా కూలిపోయింది. ప్రస్తుతం ప్రభుత్వం ఎంపీపీ స్కూల్ నడిపిస్తుంది. చర్చి మాత్రం ప్రతి ఏడాది క్రిస్మస్ సమయంలో సున్నాలు మాత్రమే మేము వేస్తున్నాము. దానికి ఎటువంటి మనం అంటే మెరుగులు దిద్దట్లేదు. ఇది మట్టితో అలాగే రాళ్లతో మాత్రమే నిర్మించబడింది. దీనికి మేము ఎటువంటి అంటే రూపురేఖలు అయితే ఏమి మార్చటం లేదు. దీనికి సున్నాలు కలర్స్ మాత్రమే వేస్తున్నామని గిరిజనులు అయితే చెప్తున్నారు. దీన్ని కాపాడుకుంటూ ఆ గిరిజన ప్రాంత గిరిజనులు ప్రత్యేకంగా కాపాడుకుంటూ వస్తున్నారు. ఈ కట్టడాన్ని అద్భుతంగా తీర్చిదిద్ది దాన్ని ఆ ఇంజనీరు మట్టితో నిర్మించడం చాలా అద్భుతంగా ఉంది. ఇప్పటి వరకు చిన్న లీకేజ్ కూడా లేకుండా కట్టడం అంటే చాలా అద్భుతమైన కట్టడం అని చెప్పుకోవచ్చు.
ఈ చర్చిని ఎవరు పర్యవేక్షిస్తున్నారు?
ప్రస్తుతం అయితే ఆ గ్రామ పెదగంగుడి గ్రామ ప్రజలు మాత్రమే దాన్ని పర్యవేక్షిస్తున్నారు. ప్రతిరోజు తలుపులు తెరిచి ఉంటున్నారు. ఎందుకంటే పర్యాటకులు వస్తుంటారు కాబట్టి అక్కడికొచ్చి ప్రత్యేక ప్రార్థనలు చేసుకోవడం కానీ వారి యొక్క మొక్కులు మొక్కుకునే పరిస్థితి ఉంది కాబట్టి ప్రార్థన చేసి వారి యొక్క అనేక మంది కానుకలు చెల్లించి వెళ్ళే పరిస్థితి ఉంది. అక్కడ ఆ పాస్టర్స్ ప్రత్యేకంగా దేశ విదేశాల నుండి కానీ ఎటువంటి సహాయం అయితే లేదు. వారు సొంతంగానే ఆ సంఘ సభ్యులు ఇచ్చే కానుకలతో మాత్రమే జీవిస్తున్నామని అక్కడ స్థానిక పాస్టర్లు అయితే తెలిపి ఉన్నారు.
సూర్యారావు, మరి పర్యాటకుల తాకిడి ఎలా ఉంటుంది? వీకెండ్స్లో ఎక్కువ ఉంటుందా లేదంటే ప్రతిరోజు కూడా వస్తుంటారా?
వీకెండ్స్ శనివారం, ఆదివారం చాలా రద్దీగా ఉంటుంది. ప్రత్యేకంగా అరకు, పాడేరు ఈ ప్రస్తుతం ఈ మంచు సోయగాలను చూసేందుకు కానీ అలాగే జలపాతాలను చూసేందుకు ప్రత్యేకంగా దేశ విదేశాల నుండి పర్యాటకులు వేలాది మంది వస్తుంటారు. ఎందుకంటే ప్రతి శని ఆదివారాలు వీకెండ్లో మాత్రం చాలా అధికంగా ఉంటుంది. ప్రతిరోజు కంటిన్యూ ఈ 3 నెలలు కంటిన్యూగా పర్యాటకులు అయితే వస్తుంటారు. అయితే శని ఆదివారాలు మాత్రం చాలా రద్దీ ఎక్కువ ఉంటుంది. ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి శని ఆదివారాలు పోలీసులు కూడా ట్రాఫిక్ నియంత్రణకు ప్రత్యేకమైన చర్యలు తీసుకుని పర్యాటక కేంద్రాలలో గస్తీ నిర్వహిస్తుంటారు.
Right Suryarao, thanks for the updates.
Thank you. Thank you.